కృష్ణా జిల్లా బంటుమిల్లి బస్టాండ్ వద్ద ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ చలో అమరావతి రైతన్న మీకోసం యాత్రను జెండా ఊపి ప్రారంభించారు. అమరావతిలో నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమాలకు కృత్తివెన్ను, బంటుమిల్లి మండలాల నుంచి రైతులు పెద్ద సంఖ్యలో బయలుదేరి వెళ్లారు. రైతులకు ప్రభుత్వ పథకాలపై స్పష్టత ఇవ్వటం, వారి సమస్యలను తెలుసుకోవటం, ప్రత్యక్షంగా పరిష్కార మార్గాలు చూపటం ఈ కార్యక్రమం ఉద్దేశమని ఎమ్మెల్యే తెలిపారు.
మీరు అందరూ ఎక్కేస్తాను, జెండా ఊపుతారు. అడిగాలండి, దగ్గరికి వెళ్ళి తీసుకోండి. అది ఇక్కడ ఉంది.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున సాగునీటి సంఘాల వారిని మరి నారా చంద్రబాబు నాయుడు గారు శిక్షణ నిమిత్తం మరి అమరావతికి పిలిపించడం జరిగింది. మరి గతంలో చూస్తే మరి పరిపాలన ఏ విధంగా ఉందో మనం చూసాం. గత ఐదు సంవత్సరాలు కూడా ప్రతి వ్యవస్థని నిర్లక్ష్యం చేసి పరిపాలన గాలి వదిలేసి రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసి పోలవరాన్ని, అమరావతిని, రాష్ట్రాన్ని అన్ని కూడా మరి పక్కన పెట్టేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మరి యాభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ అనుభవం ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సమస్యని, ప్రతి వ్యవస్థని మరి గాడిలో పెడుతూ మళ్ళీ వాళ్ళ రైతులకు చూస్తున్నాం. రైతులు గతంలో చూస్తున్నట్టయితే ధాన్యం తోలితే మరి ఆరు నెలలకు మరి పైన కూడా డబ్బులు పడిన సందర్భాలు ఉండే కాదు. మరి ఏదైతే తుఫాన్లు వస్తే మరి ఏదైతే నీటి గుంటలు కానివ్వండి, మరి కాలువలు కానివ్వండి, పూడికతీతలు లేకుండా పొలాలు మునిగిపోయి రైతులు మరి ఎన్నో ఇబ్బందులు పడ్డారు, నష్టపోయారు తీవ్రంగా. చాలా మంది కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. మరి ఇవాళ అమరావతి చూస్తే మరి ముళ్ళ గతంలో ముళ్ళ కంపలతో నిండిపోయి ఒక ఎడారిలాగా శ్మశానంలాగా అనిపించేది. మరి ఇవాళ అమరావతి వాళ్ళ చూడముచ్చటగా ఉంది. దాదాపుగా ఎనభై వేల మంది కార్మికులు ఇవాళ అమరావతిలో పనిచేస్తున్నారు. అమరావతికి సంక్రాంతి శోభ ఇవాళ సంతరించుకుంది. మరి వాళ్ళ ప్రతి ఒక్కరూ బాధ్యతతో క్రమశిక్షణతో పనిచేస్తే ఏ విధంగా ఉంటుందో నారా చంద్రబాబు నాయుడు గారు.
నమస్కారం.
కొంచెం పైకి లేవు.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చలో అమరావతి రైతన్న మీకోసం కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్న సాగునీటి సంఘం అధ్యక్షులకి, డీసీ చైర్మన్లకి, నీటి సంఘం అధ్యక్షులకి, రైతులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే రైతులకి మంచి రోజులు వచ్చినాయి. రైతులందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాలంటే రైతే రాజుగా మనం చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డికి పరిపాలన తెలియక ఏ యొక్క కాలువ కూడా తవ్వుకోకుండా మొలకల బారిన పడిపోయి నష్టపరిహారం కూడా ఇవ్వకుండా ఇన్సూరెన్సు మీరు కట్టొద్దు, ఒక రూపాయి కట్టండి నేను కడతానని చెప్పి రైతుల్ని మోసం చేస్తే, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం రాగానే మొలకొస్తే ప్రతి ఎకరానికి ఎకరానికి పదివేలు చొప్పున అన్ని అన్నీ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అన్ని నియోజకవర్గాల్లో కూడా డబ్బులు ఉండా లేకపోయినా ముందు మా పెడన నియోజకవర్గం ఉంటే ఈ తుమ్మిడి డ్రైన్ కానివ్వండి, అర్తమూరు డ్రైన్ కానివ్వండి, డ్రైన్లన్నీ కూడా నియోజకవర్గాల్లో ఉన్న డ్రైన్లన్నీ కూడా ఆయన ముందు చేయండి, తర్వాత ఎట్లాగొట్లా చేపిస్తానని చెప్పి చాలామందితో మొలకలు పడిపోతే అన్ని కాలువలు కూడా తవ్వించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రాగానే రైతులకి గత ప్రభుత్వంలో ఇరవై రెండు సంవత్సరాలకి సంవత్సరానికి కూడా డబ్బులు పడిన సందర్భాలు ఉన్నాయి. అదేమన్నా అడిగితే మీకు ఆన్లైన్లో ఆ కాగితాలు లేవు, ఈ కాగితాలు లేవని వంకపెట్టేవాళ్ళు. కానీ మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్ముకోగానే ఇరవై నాలుగు గంటల లోపులోనే పన్నెండు గంటల్లో కూడా డబ్బులు పడిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు నానా బాధలు పడి అప్పులు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టి సంవత్సరాలు సంవత్సరాలు ఉంటే మిగిలేదే తక్కువైతే దానికి మళ్ళీ వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు రైతులందరికీ కూడా సబ్సిడీ మీద ఎరువులు కానివ్వండి అన్నీ కూడా సకాలంలో అందుతున్నాయి. ఇంకా సబ్సిడీ మీద పరికరాలు ఇప్పించడం కానివ్వండి, ఇప్పుడు సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయడానికి రంగం సిద్ధమైంది. నీటి సంఘం అధ్యక్షులందరికీ కూడా, రైతులందరికీ కూడా ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో అర్జీ రూపంగా తీసుకుని అన్నీ కూడా పరిష్కరించే దిశగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీటింగ్ పెడతాం. ఎందుకంటే అందరికీ కూడా ప్రతి సాగునీటి సంఘం అధ్యక్షుడికి వెళ్ళిపోయి ముఖ్యమంత్రిని కలవటం అవకాశం ఉండదు కాబట్టి మొత్తం అంతా కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏ సమస్యలు ఉండే రైతులకి వాటన్నిటి మీద అర్జీలు స్వీకరించి వాటన్నిటికీ పరిష్కరించే దిశలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నాయుడు గారు పిలుపు మేరకు రైతుల్ని అమరావతి తీసుకురామని ఈ రోజున సబ్జెక్ట్ రైతుల కోసం తెలియజేయడానికి, రైతులకి ప్రతి ఒక్క పథకానికి చెప్పడానికి ఈ రోజున మరి ముఖ్యమంత్రి గారు రైతులకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతి రైతు కూడా ఇవాళ ఎలా చేయాలి, రైతాంగం ఎలా ఇవ్వాలి, దాని మీద పరికరాలు ఎలా ఇచ్చేయాలి, రైతాంగం నిజంగా మరి ఐదు సంవత్సరాలు భ్రష్ట పట్టింది. ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి రైతుని ఆదుకునే ప్రసక్తి ఉందని చెప్పేసి ప్రతి రైతు చంద్రబాబు నాయుడు గారు ప్రతి రైతుకి ఏ అయితే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా అందిస్తున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజే.